जरूरत नहीं है।
హాయ్ అందరికీ. Okay, you're ready. So finally మా బాబు వెళ్తున్నాము, వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము.
मैं
మా బాబుని అయితే రెడీ చేస్తాను, బట్టలు ఇప్పేసి. సో చూడండి, ఆ లోపలికి ఉన్నది వాటర్ ఫాల్స్. చాలా కొంచెం దూరం అంట, నడాలి కొంచెం మేరకు. కార్ అయితే ఇక్కడ పార్క్ చేస్తాము. సో ఇప్పుడు మేము నడుచుకుంటూ అటు సైడ్ వెళ్తాము. వచ్చేయండి, చూసేయండి, చాలా బాగుంటుంది వ్యూ.
गाइस, कैसे आप सभी लोग, welcome back to another game video. तो आज हम लोग दोबारा से जाने वाले हैं वाटरफॉल्स। अब आ जाए वीडियो में,
चलिए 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 चलिए।
ఆ జాయిए వీడియో में. చలియే గాయ్స్ అను.
चले गाइस।
మా బాబుని చూసారండి, వాడు నేను చెప్తున్నాను కదా, నేను చెప్పినట్లే వాడు కూడా హిందీలో చెప్తున్నాడు అనమాట. నేను చెప్తాను నువ్వు చెప్పొద్దు అనుకొని వాడే వాయిస్ ఓవర్ అటు ఇచ్చేస్తున్నాడు. సో చూసారండి, మనం ఇప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే లోపల నుంచి చిన్న ఫారెస్ట్ లాగా ఉన్నది, అందు లోపల నుంచి అయితే నడుచుకొని మనం అయితే వెళ్ళాలండి.
ఈ వాటర్ ఫాల్స్కి దారిలో అయితే ఇల్లులు కూడా ఉన్నాయి.
अम्मा
ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇటు సైడ్ ఒక ఇల్లు ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఒక చెట్టు కూడా పడిపోయి ఉన్నది. ఇంకా ముందు ఇంకా ఎటుతో ఉన్నాయి. పద పద పదండి,
అక్కడ హట్ ఉంది సార్.
ఆ ముందుకెళ్తే చూపిద్దాం హట్. ఇంకా అలా కొంచెం ముందుకెళ్తే ఒక హట్ కూడా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఉన్నది హట్. చాలా మన పల్లెటూర్లలో ఉంటది కదా, ఆ టైప్లో ఉన్నది హట్ అయితే. ఇంకొంచెం పద ముందుకు పద, చూసి లోపలికి.
तो कैसा है, और दूर जाने से आधा दूर है, जाएंगे तो तब हम लोग तैरेंगे।
నాకైతే మా ఊరు గుర్తొచ్చింది ఫ్రెండ్స్. చాలా పల్లెటూరులో చేసినట్లు ఉంది హట్, కొంచెం డిఫరెంట్గా కూడా ఉన్నది. ఇంకా అలా లోపలికి తీసుకొచ్చి చూపిస్తాను చూడండి. అరే వచ్చి లోపలికి తీసుకెళ్ళు.
అమ్మా అమ్మ డిలీట్ చేసాయి అది.
అండ్ మీకు వాయిస్ ఉండు
నా నేను చెప్తుంటే
సరే చెప్తా.
నువ్వు డిలీట్ చేసాయి.
మీకు వాటర్ ఫాల్స్ అవాజ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? అగో అక్కడే దగ్గరలోని జలపాతం సౌండ్ అయితే వినిపిస్తుంది. Finally we are reach to water falls. ఇది చెప్తాడట.
ग्लास हम लोग वहाँ पहुँच चुके हैं, अभी जा अभी तैरेंगे।
చూసారా ఫ్రెండ్స్, ఇది మనమైతే వాటర్ ఫాల్స్కి అయితే ఇప్పుడు మనం వచ్చేసామండి. చూడండి అక్కడే కనిపిస్తుంది కదండి, ఆ చివరన లోయలో ఉన్నది వాటర్ ఫాల్స్ కూడా, నీరు అటు ఫుల్గా ఉన్నది. మనమైతే ఇప్పుడు ఆ లోయలోకి అయితే దిగాలండి. కెమెరా కూడా సరిగ్గా పట్టుకొని అయితే షూట్ చేయలేకపోతున్నాం, కెమెరా కూడా షేక్ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇప్పుడు మా లోయలోకి వెళ్ళి ఎలా వీడియో తీయాలో కూడా నాకైతే అసలు అర్థం కావట్లేదు. సో నేనైతే కెమెరా వేరే వాళ్ళకైతే ఇచ్చేసి మా ఆయన హెల్ప్ తీసుకుని అయితే నేనైతే ఇప్పుడు ఆ లోయలోకి అయితే దిగుతున్నాను. చూడండి ఎంత డేంజరస్గా ఉన్నాయో వాటర్ ఫాల్స్.
ఇప్పుడు మనమైతే చిన్న వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే చేరుకున్నామండి. ఇంకా పెద్ద వాటర్ ఫాల్స్ ఇంకా లోపల కూడా ఉన్నదంట.
చెప్పలే పత్తల.
ఇది ఇక్కడ ఏంటంటే రాయల మీద నించొని అటు తిరగలేం ఇటు తిరగలేం ఫ్రీగానే అలా ఉన్నదన్నమాట రాయలు. ఈ వాటర్ ఫాల్స్ పక్కనే దారి ఉన్నదండి పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గరికి. రాయలాటి ఎక్కుకొని ఎక్కుకొని వెళ్ళాలన్నమాట. సో అలా ఎంతోలాగా కష్టంగా అయితే ఎలాగోలాగైతే ఎక్కేసాము. ఎక్కేసి అయితే చేరుకున్నామండి పెద్ద వాటర్ ఫాల్స్ దగ్గరికి, మెయిన్ పాయింట్ దగ్గరికి. చూడండి వ్యూ అటు ఎలా ఉన్నదో, చాలా బాగుంది కదండి. ఒక లోయలోని వాటర్ ఫాల్స్ ఉన్నది, అలా ఉన్నదన్నమాట. ఈ రాయిలు కూడా ఎంత డేంజరస్గా ఉన్నాయంటే మంజుమల్ బాయ్స్ మూవీలోని ఎలా ఉన్నాయో రాయిలు అలాగే ఉన్నాయండి, జారిపోతున్నాయి. చాలా రిస్క్ తీసుకొని అయితే మేము వచ్చామండి వాటర్ ఫాల్స్ దగ్గరికి పిల్లల్ని తీసుకొని. మెయిన్ ముందైతే పిల్లల సేఫ్టీ అయితే జాగ్రత్తగా వాళ్ళకైతే మీదకి చేర్చేసాము అందరి మీద కలిసి. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మాకు కూడా కొంచెం ఎంజాయ్ చేయాలని ఉంది కానీ భయం అయితే వేస్తుంది ఎలా జారుతాయి ఏటో అని.
ఫ్రెండ్స్ ప్రజెంట్ ఇప్పుడు వాటర్ ఫాల్స్ మీద నుంచి అయితే కిందకి దిగేసాను. ఇంకా ఉన్నారు మీదన, ఇంకా ఆడుతున్నారు.
మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ మీదకి ఎక్కి అయితే అక్కడ అలా పడుకొని అయితే వాళ్ళకి అసలు లోకంతో పని లేదు, అంత హ్యాపీగా అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళతో మా ఆయన కూడా ఒక చిన్న పిల్లర్లా అయిపోయి అయితే వాళ్ళతో ఆడుకుంటున్నారండి. సో మొత్తానికైతే ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి అయితే ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మా ఆయన పరిస్థితి అయితే చూడండి ఎలా ఉన్నారో, స్నానం అట్టి చేసి అసలు. అండ్ మేమైతే ఇంకా బయలుదేరిపోయాము ఇంటికి. దారిలో అయితే టీ షాప్ దగ్గర అయితే ఆగాము, కొంచెం ఒక కప్ అయితే చాయ్ తాగేసి ఇంక ఇంటికి అయితే మేము బయలుదేరిపోయామండి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి.
నా వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.